هي <laughs> రైతులు ఈ రాష్ట్రంలో అష్ట కష్టాలు పడుతున్నారు ఈ కూటమి వచ్చిన పదహైదు నెలల్లోనే ఎన్ని కష్టాల్లో కూడా కూరుకోబోయాడు రైతు కూడా వారి వారి యొక్క మర కూడా ఎవరుగానే ఆలకించే వాళ్ళు లేరు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు దశాబ్దాల క్రితమే ముఖ్యమంత్రిగా అయినప్పుడు వ్యవసాయం దండగా అన్నాడు ఆయన ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా ఆయన ఆధ్వర్యంలో ఎప్పుడు ప్రభుత్వం ఏర్పడినా కూడా వ్యవసాయం దండగా అనే దాన్ని కూడా ఇది నిరూపించుకుంటా పోతున్నారు ఇప్పుడు యొక్క పరిపాలన కూడా రైతుకు కావాల్సిన యొక్క చర్యలు గాని నిర్ణయాలు కూడా ఎక్కడ గాని తీసుకోవడం లేదు రైతుకు కావాల్సిన విత్తనాల నాణ్యమైన విత్తనాలు దొరకడం లేదు ఎరువులు దొరకడం లేదు యూరియా వచ్చేసి బ్లాక్ మార్కెట్ కూడా తరలించేసి సొమ్ము చేసుకుంటున్నారు ఈ రోజు డిస్ట్రిబ్యూటర్లను అధికారులు ప్రజాప్రతినిధులు అందరూ కూడా కానీ రైతులు చెప్తుంటే వాళ్ళు వ్యంగ మాటలతో కూడా వ్యంగ్యంగా కూడా మాట్లాడుతున్నారు కానీ ఎక్కడ కానీ వాళ్ళు ఆదుకునే పాపాన్ని కూడా పోవడం కూడా లేదు గత సంవత్సరం కూడా ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరంలో ఖరీఫ్ కానీ రబీ గాని అతివృష్టి అనావృష్టి వలన దెబ్బతింటే ఆ రోజు రైతాంగానికి కావాలి ఇవ్వాల్సిన ఇన్పుట్ సబ్సిడీ కావచ్చు ఇన్సూరెన్స్ మొత్తం కానీ ఎక్కడ కానీ ఇవ్వలేకపోయింది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అరటి చెట్లు పడిపోయినా చీనా చీనా కాయలు వచ్చేసి రేట్లు తగ్గిపోయినా లేకుంటే ఏది కానీ టమాటా పెరిగిపోయినా కూడా ఎక్కడైనా కానీ ఆ నష్టాన్ని పూరించడానికి ప్రభుత్వం ఆర్థిక సహాయం కూడా చేసేది కానీ ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు చేస్తామని చెప్తున్నారు కానీ ఈ రోజు టమాటా కావచ్చు ఉల్లి కావచ్చు అరటి పనులు కానీ చీనా పండ్లు అన్ని కూడా రోడ్లు పాలు చేస్తున్నా కూడా ఎక్కడ కానీ వాళ్ళ గురించి ఆలోచన చేయకుండా ఈ రోజు ఎవరైతే గట్టిగా గొంతు విప్పుతారో వాళ్ళని జైలు పాలు చేస్తుంది కానీ ఈ ప్రభుత్వం ఎక్కడగా లేదు ఈ రోజు నేను ఒకటే ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాను ప్రకృతి అనేది కూడా కరణించలేదు ఈ రాష్ట్ర రైతాంగం పైన కూడా కనీసం పాలకులైనా కూడా కరణిస్తారంటే పాలకులు కూడా రైతుల పైన కూడా పగబెట్టుకొని ఉన్నారు ఎందుకంటే వ్యవసాయంలో చాలా కూడా పైర్లకు అనేది కూడా తెగులు అనేది కూడా వస్తూ ఉంటుంది మూవ తెగులు వస్తుంది అలాగే మూవ తెగులు వస్తుంది అగ్గి తెగులు వస్తుంది అనేకమైన తెగులు వస్తుంది కానీ ఈ రోజు ఈ రాష్ట్రంలో వ్యవసాయానికే చంద్రబాబు నాయుడు అనే తెగులు అంటే చీడ అనేది కూడా పెట్టుకొని రైతులు కూడా అల్లాడిపోతున్నారు దీన్ని కాపాడాల్సిన బాధ్యత కూడా ఉంది అన్నం ఈ దేశానికి అన్నం పెట్టే రైతన్న ఈ రోజు బాధపడినా అంటే ఈ ప్రభుత్వాలు కూడా ఎక్కడ కానీ కూలిపోక కూడా తప్పదు హెచ్చరిస్తున్నాం ఇప్పుడైనా కాని మాటలకు మాత్రం పరిమితం కాదు రేపు ఇక్కడికి వస్తున్నావు నువ్వు ఈ కరువు జిల్లా కథ కూడా తెలుసు మీకు ఈ రోజు ఇంతవరకు కూడా హెచ్ఎల్సి నీళ్లు తుంగభద్ర నీళ్లు నువ్వు సముద్రం పాలైతున్నాయి శ్రీశైలం నీళ్లు సముద్రం పాలైతున్నాయి కానీ ఈ జిల్లాకు తుంగభద్ర నుంచి రావాల్సిన హెచ్ఎల్సికి నీళ్లు కానీ సౌత్ కెనాల్ కి నీళ్ళు ఇడిచడం లేదు నార్త్ కెనాల్ కు నీళ్లు ఇడిచడం లేదు హంది ద్వారా ఇచ్చిన నీళ్లు న్యాయంగా మా చెరువులు నింపకుండా మా డిస్ట్రిబ్యూటర్లు తయారు చేసి నీళ్లు అందించకుండా ఈ రోజు కుప్పానికి ఈ రోజు తీసుకొని తరలిస్తున్నావు కానీ ఈ జిల్లా రైతాంగాన్ని కూడా చేస్తాం మేము కుప్పానికి వ్యతిరేకం కాదు ఈ రాష్ట్రంలో ఉండే రైతులకు వ్యతిరేకం కాదు కానీ మమ్మల్ని పెట్టి మమ్మల్ని తన్ని ఏదో అంటున్నావే సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని ఆ సూపర్ హిట్ అన్నట్లు ఈ జిల్లా రైతాంగాన్ని తన్ని మీరంతా కూడా ఒక ఎడమగాలుతో తన్నినట్లు తల్లి ఈ జిల్లా రైతాంగానికి అన్యాయం చేస్తున్నావు చంద్రబాబు జాగ్రత్త రైతాంగం గానం తెలుసుకుంటే ఏమైతుందో కూడా మీకు అందరికీ కూడా బాగా తెలుసు కాబట్టి ఏదో మీ అంతకు మీరు పొగడకుండా రేపైనా గాని ఈ జిల్లాకు చేయాల్సిన కూడా అందరిని వెడలతో పాటు హెచ్ఎల్సి నీళ్లు ఇచ్చే దాంతో పాటు మాటేషన్ చేసి అనేకం కూడా చేసేది వెంటనే అరటి కావచ్చు చీనాకు కావచ్చు అనేక పంటలకు కూడా వెంటనే కూడా గిట్టుబాటు ధరలు ఇప్పించాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాము